ఓం శ్రీ పరమాత్మనే నమః. స్ఫూర్తి గీత. మనసులోకి విరుద్ధమైన కార్యములు రాకుండా బుద్ధితో తర్కించుకొని సమీక్షించుకొని ఎంతో కట్టుదిట్టముగా ఉండాలి. ఎందుకు అంటే ఈ విరుద్ధమైనటువంటి చెడ్డవైనటువంటి గుణములు మనసులోకి వస్తే అవి శక్తివంతముగా తయారయ్యే పరిస్థితి ఉంది. మన పూర్వీకులు అనేక కట్టుబాట్లను అందువలననే నియమించడం జరిగింది. అవేమీ మూఢాచారాలు కాదు. ఈ మనస్సును నియంత్రించడము కొరకే సమాజములో వాటిని చెప్పడం జరిగింది. ఉదాహరణగా మనము ఇంట్లోకి వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కొని లోపలికి రమ్మని ఇంట్లో అమ్మ చెబుతుంది, యా పెద్దలు చెబుతారు. మనం ఏముందిలే అని ఒకరోజు ఇంట్లోకి వచ్చేస్తాం కాళ్ళు కడుక్కోకుండా. ఇక రెండో రోజు అలానే వచ్చేస్తాం. మూడో రోజు అలానే వస్తూ తరువాత తరువాత దినాలలో చెప్పులతో వస్తాం, వేసుకున్న బూట్లతో వస్తాం. ఇది ఒక ఆరోగ్యవంతమైనటువంటి చిన్న నియమము ఏ విధముగా ప్రక్క దోవ పడుతుందో మనము ఎప్పుడూ ఇంట్లో జరిగే సంఘటనని ఇక్కడ ఉదాహరణగా చెప్పడం జరిగింది. మనసుని కంట్రోల్, నియంత్రణ చెయ్యడం మనం ఇలాంటి వాటి నుండే నేర్చుకోవాలి. బయట చాలామంది ఆహారాలు తింటూ ఉంటారు. మొదట్లో అప్పుడప్పుడు తినేవాడు రోజూ తినడం మొదలెడతాడు. ఇక కొన్నాళ్ళ తర్వాత ఇంటిలో వండడం మానేసి బయట రోడ్డుపైనే తినడం మొదలు పెడతాడు. ఈ విధముగా మనం నేటి సమాజంలో చూస్తూ ఉన్నాం. అందరికీ తెలుసు అది ఆరోగ్యవంతమైనది కాదు అని, కానీ అలవాటు చేసుకున్నాం. ఇది మనసులోకి ప్రవేశించి శక్తివంతముగా తయారైంది. మనం అనేకమైనటువంటి ఆటలు ఈ మధ్య కాలంలో ఫోన్స్లో ఆటలాడుతూ చిన్న చిన్న పిల్లలు కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వస్తూ ఉన్నారు. ఇదంతా కారణమేమిటి? ఒక సరదాగా వచ్చినటువంటి దురలవాటు వ్యసనంగా మారి శక్తివంతముగా తయారై అది ఎంత దూరం తీసుకుపోతుంది. దీనికి కారణం మనసు. ఈ మనసులోకి మనము మొదటగా ప్రవేశింపజేసినటువంటిది అది మనల్ని చెడగొడుతుంది. వ్యసనాలు, ఈ మద్యపానం చేసేవాళ్ళు, పేకాటలు ఆడేవాళ్ళు, యా వ్యభిచార గృహాలకు వెళ్ళేవాళ్ళు, పందెం ఆటలు ఆడేవాళ్ళు, ఇలా చూసుకుంటే రకరకాల వ్యసనాలకు బానిసలైపోతూ ఉన్నారు. అలాగే డబ్బు అనేది కూడా వ్యసనంగా ఉండకూడదు. జీవితానికి అవసరమైనంత వరకే దాని యొక్క ప్రాముఖ్యతను మనము చూడాలి. అది కూడా ఒక వ్యసనమే. డబ్బు సంపాదనలో పడి చెయ్యరాని పనులెన్నో చేస్తూ జీవితాన్ని నాశనం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. చెడు వ్యసనాల్లో ఇది కూడా ఒకటి. అందువల్ల మనము కట్టుదిట్టముగా ఈ మనసులోకి చెడుని రాకుండా చెయ్యాలి.
ఒకవేళ అది వస్తే వెంటనే మానే ప్రయత్నం చెయ్యాలి. అలా చెయ్యకపోతే అది శక్తివంతముగా తయారైన వ్యసనం వల్ల తన శరీరాన్ని, తన జీవితాన్ని, తన డబ్బుని, తన ధనాన్ని పోగొట్టడం కాకుండా తనపై ఆధారపడిన బిడ్డలు, భార్య, భర్త, తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి జీవితము కూడా నాశనమైపోతుంది. తన జీవితమే నాశనమైతే పర్వాలేదు, కానీ తనతో ఉన్నటువంటి కుటుంబము, సమాజము, అందరి జీవితాలు నాశనమైపోతాయి. దీనికి అంతటికీ కారణం మనసులోకి విరుద్ధమైనటువంటి కార్యాలు రావడం వల్ల, వాటిని మనము అజాగ్రత్తగా తీసుకోవడం వల్ల. ఇలా జరిగింది ఎప్పుడు? కొన్నాళ్ళు పోయాక, జీవితం నాశనం అయిపోయిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే కన్నీళ్ళు, దుఃఖము, అనారోగ్యము తప్ప ఇంకా ఏదీ ఉండదు, కనబడదు. ఇక అప్పుడు మనము ఎంత బుద్ధిమంతులమవుదామన్నా అయినా ఉపయోగం ఉండదు. అందువలనే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన మాట కూడా, నీ మనసుని నియంత్రణలో పెట్టుకో, దానిని గమనిస్తూ ఉండు, బుద్ధిని సరిచేసుకో, ఎట్టి పరిస్థితులలో సమాజ వ్యతిరేక కార్యములను రానీయకు, అవి వస్తే బలపడతాయి. ఎందుకంటే చెడుని మనస్సు త్వరగా ఆకర్షిస్తుంది. చెడు గుణాలే సమాజంలో ఎక్కువ ఉంటాయి. మంచి గురించి చెప్పేవాడు ఒక్కడుంటే ఈ విరుద్ధమైన పనుల గురించి చెప్పేవాళ్ళు వందలలో ఉంటారు.
కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆ మనసులోకి పరమాత్మ భావాన్ని ప్రయత్నము ద్వారా పెంపొందించుకోవాలి. పరమాత్మ దివ్య అనుభూతి ఆనందాన్ని ఇస్తుంది. భక్తిలో నిమగ్నమవ్వాలి. ఎప్పుడైతే మనసు భక్తి మార్గంలోకి వెళ్తుందో అది చెడు వైపు అంత త్వరగా ఆకర్షించబడకుండా ఉంటుంది. ఈ స్ఫూర్తి గీత ద్వారా మనము మనస్సులోకి ఎటువంటి కార్యాలు రానియకూడదో తెలుసుకునే ప్రయత్నం చేశాం. జై శ్రీకృష్ణ.